MedaramJatara అయ్యి 1 వీక్ అవుతుంది, అయినా చూసారా ఇంకో లక్షల మంది ఇక్కడికి దర్శనానికి వస్తున్నారు. ఫ్రంట్ చూడండి, ఇవన్నీ ఇక్కడ షాప్స్ పెట్టారు, ఇక్కడ కూడా అమ్ముతున్నారు.
అంటే ఒక పని చేద్దాం, ఇప్పుడు రేపు నువ్వు అంటే ఏ టైం వరకు వస్తారు మీరు?
ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొబ్బరికాయలు వచ్చేసి ఒకటి వచ్చి 50 రూపాయలు, రెండు వచ్చి 100 రూపాయలు, బెల్లం కూడా ఒక చిన్నది వచ్చేసి 50 రూపాయలు అమ్ముతున్నారు. అందరు ఇప్పుడు కూడా చాలా ప్లేసెస్ నుంచి దర్శనానికి వస్తున్నారు. మనం కూడా దర్శనానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. చూపిస్తా, జనాలు మాత్రం ఫుల్ మంది ఉన్నారు.
మహాజాతర ముగిసి 10 రోజులు అవస్తుంది, కానీ భక్తుల రద్దీ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. చూశారు కదా ఎంతమంది జనం వస్తున్నారో. నేను వచ్చేటప్పుడు ట్రాఫిక్ కూడా చాలా జామ్ అయి ఉంది. నీటి సదుపాయం చాలా తక్కువగా ఉంది. సెక్యూరిటీ కూడా సరిగా లేదు. కాబట్టి గవర్నమెంట్ అధికారులకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాము. భక్తులకి సౌకర్యాలు కల్పించాలి.
దేవాలయంలో ఒక స్టార్టింగ్ ఎంట్రన్స్ మీరు లోపలికి రాగానే ఆదివాసీ యొక్క మూలాలు, వాళ్ళ యొక్క చరిత్రకు సంబంధించిన ప్యానెళ్ళు, 31 ప్యానెళ్ళు చుట్టూ సరౌండింగ్లో మీకు చూడటానికి కనిపిస్తాయి. కాబట్టి జాతర ఫ్రీ టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫ్రీ టైంలో వచ్చినప్పుడు ఈ ప్యానెల్ని చూడడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ప్యానెల్కి ఒక చరిత్ర ఉంటుంది, ఆ చరిత్రని తెలుసుకోండి. ప్రజెంట్ అయితే చూడండి, తర్వాత దీనికి డాక్యుమెంటరీ సంబంధించిన పూర్తి వీడియో వస్తుంది కాబట్టి అప్పుడు మీకు తెలుస్తుంది పూర్తి చరిత్ర అనేది. చలో, ఎలా ఉంది చూడడానికి చూశారు కదా జనాలు ఎలా ఉన్నారు చూడండి. MedaramJatara స్టార్ట్ అయ్యి 1 వీక్ అవుతుంది. రెడీ? జనాలు చూసారా ఎంతమంది ఉన్నారు చూడండి. ఇప్పుడు కూడా
జాతర అయిపోయి 8 రోజులు అవుతుంది. అయినా కూడా భక్తులు అనేవాళ్ళు చాలామంది వస్తున్నారు. వారి వారి మొక్కుల్ని ఇప్పుడు కూడా చెల్లించుకుంటున్నారు. ఆ టైంలో మీరు విసిరిన బంగారాన్ని ఆ గద్దెల మీద ఉన్న కొన్ని పిల్లర్లకి తగలడం కానీ, కొన్ని డ్యామేజ్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడూ బంగారాన్ని దగ్గర వేసే ప్రయత్నం చేయండి, కానీ విసిరకండి. ఎందుకంటే జనాలకు కూడా దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి.
పోవాలి పోవాలి, ముందుకు పోవాలి. ఎవరు చెప్పకపోతే అట్లనే ఉంటుంది. పోండి పోండి, ముందుకు పోండి, ముందుకు పోండి.
వన్ బై వన్ రారు అందరూ.
పోవాలి పోవాలి, మధ్యలో ఆగండి భయ్యా.
కొబ్బరికాయ ఎన్ని నవేరా కన్నా
ఇక్కడ
ఈ ఆవర్లు ఎక్కడ కొట్టినా ఏం కాదు కానీ ఉన్నాయి అవి కొట్టేటి ఉన్నాయి అవి.
ఫోటో ఎప్పుడు దిగుడే?
వచ్చే టైం ఉన్నది.
ఫోటో తీయగా
ఫోటో క్యాచ్.
చలో చలో, సైడ్ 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 నుంచి పోలే పోలే.
అబ్బా
ఓకే, ముందుకెళ్ళి ఒక మొక్కు మొక్కతే అయిపోద్ది. పోవాలి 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 పోవాలి. కొంచెం కొంచెం సైడ్ ఇవ్వండి భయ్, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. కొంచెం సైడ్, కొంచెం సైడ్. ఓకే ఓకే, పక్క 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 వెళ్ళిపోండి భయ్యా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. దర్శనమైన వాళ్ళు వెళ్ళిపోండి భయ్యా, మీరు ఆడ ఉండకండి. ఓకే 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 ఓకే,
అమ్మా నువ్వు జరుగుతావా?
పోండి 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 పోండి.
పోండి పోండి. ఓ ఓ ఓ okay, cool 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 cool. పోండి పోండి. ఓకే ఓకే, కొంచెం కూల్. సమ్మక్క గద్దె దగ్గర దర్శనం చూసిండ్రు కదా ఎలా ఉందో, టూ మచ్గా ఉంది క్రౌడ్ ఇక్కడ. సారలమ్మ గద్దె దగ్గరికి పోదాం పదండి. సారలమ్మ గద్దె దగ్గర క్రౌడ్ చూసారు ఎలా ఉందో. మనం కూడా టచ్ చేసే ప్రయత్నం చేద్దాము.
అక్క బుజ్జమ్మ దగ్గర మీకైతే 4-5 ఇక్కడ పోతాను.
టచ్ చేయడం కష్టంగా ఉంది భయ్. భయ్యా బొట్టు పెట్టవా? భయ్యా బొట్టు పెట్టవా?
జరగాలి, జరగాలమ్మా, జరగాలి, జరగాలి. అయిపోతే జరిగిపోరమ్మా. ప్రసాదం ఇయ్యమా అమ్మ ఎవరన్నా? ప్రసాదం ప్లీజ్. ప్రసాదం ఇయ్యవా? ప్రసాదం ఎవరు ఇయ్యరా భయ్యా? బంగారం ఇయ్యవా కొంచెం? లేదంట, కష్టంగా ఉందంట. అడుగుదాం, ట్రై. కొంచెం బంగారం ప్లీజ్. సారలమ్మ గద్దె దగ్గర ఇది పరిస్థితి. అయిపోయిందా? మొక్కులు అయిపోయినాయా? లేవు బ్రో, లేవు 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 లేవు. కష్టం, చలో చాలా కష్టంగా ఉంది భయ్. ప్రసాదం కూడా దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. నా ముందు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎదుర్కోళ్ళు ఎగరేస్తున్నారు. ఎంతనే ఎదుర్కోళ్ళు ఎగరేసే? 10 రూపాయలా? ఎగరేసుకోండి, ఎగరేసుకోండి. మేము వచ్చేసార్లు ఎగరేసినాం, ఎగరేసుకోండి. <laughs> అదే అదే ఎగరేసిన, ఎగరేసిన, ఎగరేసినమ్మా. Thank you. గోవిందరాజుల గద్దె అమ్మ, ఎగరేయండి అమ్మా. Okay, thank you.
Me daddy కూడా మీ మమ్మీని తీసుకోమేండు.
ఇగో నాకు కూడా బొట్టు పెట్టు. ఓకే, గోవిందరాజుల గద్ద అయిపోయింది. చూసారు కదా, గోవిందరాజుల గద్ద నార్మల్గా ఉంది. పగిడిద్దరాజుల గద్దె దగ్గరికి వచ్చినాము. పగిడిద్దరాజుల గద్దె. నాకు కూడా కొంచెం thank you. పగిడిద్దరాజుల గద్దె.
ఇట్లా పోయి చెప్పులు తెచ్చుకోవాలి మళ్ళీ ఇట్లా పోయి.
పగిడిద్దరాజుల గద్ద దర్శనం అయిపోయింది. ఎట్లా మా ఎదుర్కోళ్ళు?
20 రూపాయలు.
20? లోపల 10, మీ బయట 20?
10 రూపాయలు సారు.
ఎగ్జిట్కి వచ్చేసినాం గాయస్.
నాని.
శ్రీ సమ్మక్క సారలమ్మకి, శ్రీ సమ్మక్క సారలమ్మకి, శ్రీ
శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద దేవాలయం. 365 రోజులు భక్తులనే వాళ్ళు ఇక్కడికి వీచేస్తూనే ఉంటారు. చూశారు కదా ఎంతమంది భక్తజనం అనేది ఇక్కడికి వస్తున్నారు, వారు వారి మొక్కుల్ని చెల్లించుకుంటున్నారు. దయచేసి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఎదుర్కోళ్ళు వాళ్ళు కానీ లేకపోతే చిరు వ్యాపారులు కానీ దయచేసి మీకు చూపిస్తున్నాను నేను. జాతర అయిపోయి 10 రోజులైనా కూడా ఎంతమంది వస్తున్నారో చూడండి. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు జాతర టైంలో వారి పిల్లలు ఉంటారు, కొంచెం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాంటి కొన్ని అవకాశాలు ఉంటాయి కాబట్టి అయిపోయిన తర్వాత చాలామంది వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి మంచిగా ఉండాలి కాబట్టి మనం కూడా దూరంగా ఉండి వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం గురించి పూర్తిగా దీని మీద ఒక బుక్ రూపొందించడం జరిగింది. మరికొద్ది రోజుల్లో ఇవి జనాలలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చరిత్ర గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి, దీని గురించి పూర్తిగా రీసెర్చ్ చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా గద్దెల దగ్గర ప్రజలు అడిగే ప్రసాదం అది ఫ్రీగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. గద్దెల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలామంది బెల్లం అడిగినప్పుడు పైసలు అడుగుతున్నారు అనేది నేను కూడా చూశాను. నా కళ్ళారా నేను కూడా చూశాను కాబట్టి దీన్ని ప్రస్తావిస్తున్నాను. కాబట్టి భక్తులకి వీలైన విధంగా వాళ్ళతో కలిసి ఉండాలి. దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి తినడానికైనా ప్రసాదమైనా ఇవ్వాలని కోరుకుంటున్నాను. చూశారు కదా, 10 రోజులైంది. ఇలా రోజు వారి వారి మొక్కుల్ని భక్తులు మొక్కుల్ని సమర్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి జనాలు చూడండి మీరు ఎన్ని వేలు లక్షల మంది కూడా ఈ టైంలో కూడా రావడం జరుగుతుంది. చూశారు కదా గద్దెలు. మీరు ఆ జాతర టైంలో కుంకుమ, పసుపు, బియ్యం ప్రతిదీ కూడా ఆ దేవాలయ ప్రాంగణంలో ఇప్పుడు కూడా ఒక 2 ఇంచుల మందం బెల్లం అనేది పేరుకుపోయింది గైస్. చూశారు కదా, పిల్లలతో సహా ప్రతి ఒక్కరూ ఇప్పుడు కూడా దర్శనాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కానీ, అధికారులకు కానీ, దేవాలయ శాఖకు కానీ, సీతక్కకు కానీ ప్రతి ఒక్కరికి విన్నపించుకునేది ఏంటంటే భక్తులకి సౌకర్యాలు కల్పించాలి అని కోరుకుంటున్నాను. పోదాం పదండి, ఇంకా కొన్ని విషయాలు చూద్దాము, బయట ఏ విధంగా ఉందనేది చూద్దాం. నేను అక్కడికి పోయినప్పుడు సెక్యూరిటీ మాత్రం చాలా తక్కువగా ఉంది. జనాలు చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. వాళ్ళ సౌకర్యాలు కల్పించడంలో చిన్నతనం చూపించకూడదు, వాళ్ళందరికీ సౌకర్యాలు కల్పించాలి. జనాలు రద్దీ అనేది ఇప్పుడు 365 రోజులు వస్తూనే ఉంటారు. సో then అధికారులు కొంచెం పట్టించుకోవాలని కోరుకుంటున్నాను. మీరే చూడండి మీ కల్లారా, జాతర ముగిసి 10 రోజులు అవుతుంది, అయినా కూడా జనాలు భక్తులు ఎంతమంది వస్తున్నారు అనేది. మేడారం దగ్గరలో ఉన్న కన్నెపల్లి కూడా పోవడం జరిగింది. సారలమ్మను దర్శించుకోవాలని ఆ దేవాలయానికి వెళ్ళాను. అక్కడ కూడా భక్తుల రద్దీ చాలామంది ఉంది. చాలామంది దూర దూర ప్రాంతాల నుంచి, ఇప్పుడు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి చిలకల గట్టు కూడా వెక్కుతున్నారు అని అంటే భక్తులు ఎంతమంది వస్తున్నారో ఆలోచించండి.
మీరు కూడా వస్తే అన్ని సౌకర్యాలు మీకు కలుగుతాయి ఇప్పటి నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ రండి, కన్నెపల్లికి కూడా రండి, దర్శించుకోండి. సారలమ్మ, హనుమంతుడు ప్రతి ఒక్కరూ వారి వారి గద్దెల మీద వారి వారి ప్రాంతాలలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు. కాబట్టి మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను. జై సారలమ్మ తల్లి. చలో గాయస్, మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. పోదాం పదండి, నేను కూడా ఇంటికి వెళ్తున్నాను. బాయ్.
చలో గాయస్, ఇక MedaramJatara అయిపోయిన తర్వాత మళ్ళొక ట్రిప్ అనేది మనం వేయడం జరిగింది. మొత్తం వీడియోలో చూపించాను శుభ్రత గురించి కానీ, లేకపోతే గద్దెల దగ్గర ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉన్నది. అంతేకాకుండా చిలకల గుట్ట మీద కూడా ఎక్కి ఒక వీడియో చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోలు మాత్రం చూడడం మర్చిపోవద్దు. ఎర్లీ మార్నింగ్ వచ్చినాము, ఇప్పుడు వెళ్ళే వరకు 2 అవుతుంది. నేను నిఖిల్ ఇద్దరం కలిసి వచ్చినాము. దారుణమైన వాసన వస్తుంది గాయస్, భరించలేకపోతున్నాము. కాబట్టి జాగ్రత్త మాత్రం పక్కా పాటించండి మీరు కూడా. ధన్యవాదాలు.